Kadambamala సభ్యులకి, వీక్షకులకి అందరికీ స్వాగతం అండి. సంక్రాంతి శుభాకాంక్షలతో. మనకి సంవత్సరం మొదలయ్యాక, అంటే ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం సంవత్సరం మొదలయ్యాక జనవరిలో వచ్చే పెద్ద పండగ సంక్రాంతి వస్తోంది అని ఎదురు చూస్తూ ఉంటాం. అలాగే ఇప్పుడు కొన్నేళ్ల నుంచి సిటీల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ సెలవులకి, ఈ పండుగ రోజుల్లో వాళ్ళ వాళ్ళ ఊళ్ళు, పల్లెటూళ్ళు వెళుతూ అక్కడ పండుగ సంబరాలన్నీ జరుపుకుని ఎంతో ఎంజాయ్ చేసి మళ్ళీ తిరిగి వాళ్ళ ఊళ్ళకి వస్తూ ఉంటారు. అలాగే పల్లెటూళ్ళలో ఇంటికి కొత్త ధాన్యం వచ్చి కొత్త పంటతో ఇల్లంతా కళకళలాడుతూ ఉండడం, తత్సంబంధమైన ఈ పండుగని పాలు పొంగించుకుని కొత్త ధాన్యంతో పరమాన్నం వండుకుని నైవేద్యాలు పెట్టి పెద్ద పెద్ద ముగ్గులతో ముంగిళ్ళని అలంకరించుకుంటూ మంచి కలర్ఫుల్గా ఉంటుందండి ఈ పండుగ మాత్రం. పిల్లలు పెద్దలు కూడా ఒకళ్ళ ఊళ్ళకి ఒకళ్ళు వచ్చి ఎంతో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ మేము ఒక 6-7 కుటుంబాల వాళ్ళం ఒక దగ్గర ఉన్నామని చెప్తూ ఉంటా కదా. ఈరోజు అందరం కూడా మా అమ్మాయి ఇంట్లో కలుసుకున్నామండి. మా అమ్మాయి ఇంట్లో ఉదయం పూట మా బ్రేక్ఫాస్ట్ వడా ఇడ్లీ ఏర్పాటు చేసింది. నేను ఈ వీడియో పెట్టేటప్పటికి అంతవరకే అయింది, అందుకని బ్రేక్ఫాస్ట్ చెప్పాను. చాలా సందడిగా ఉంది, హడావిడిగా ఉంది. నేను కూడా ఎక్కువ ఇంకా మాట్లాడను. కాకపోతే మనం నిన్న పెట్టుకోవాల్సిన సినిమా గురించిన కబుర్లు ఈరోజు నేను సినిమా గురించి ఏం చెప్పను, కానీ సంక్రాంతి పండగ గురించి కొన్ని సినిమా పాటలు మీకు వాటి మొదళ్ళు వినిపిస్తానండి. ఎందుకంటే పాట పూర్తిగా పెట్టకూడదు కదా యూట్యూబ్ రూల్స్ ప్రకారం. అందుకని సంక్రాంతి పండగ గురించిన పాత కొత్త పాటల మొదళ్ళని విని ఎంజాయ్ చేస్తారని చెయ్యాలని మరొకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు చెబుతూ, రేపటి కనుమ శుభాకాంక్షలు కూడా చెప్తూ మరి పాటలోకి పెడదామా?
పండుగే సంక్రాంతి.
ముద్దబంతులు మువ్వ మూతలు నట్టింట కాలు పెట్టు పాడి పంటలు వెండి ముగ్గులు పైడి కాంతులు పుట్టింట దీపమెట్టు.
వచ్చిందోయ్ సంక్రాంతి విచ్చెను నూతన క్రాంతి లేత మావి చిగురులతో కొసరిపోయు కోకిలతో.
సంక్రాంతి పండుగ చేద్దామా, సన్నాయి పాటలు విందామా.
ఏడాదికో పండగ, బ్రతుకంత తొలి పండగ. ఏడాదికో పండగ.